Hi, welcome to my channel Hamsika Fashions Veerapanenigudem. ఇప్పుడు ఇంకొక మెగా ఆఫర్తో మేము ముందుకు వచ్చామండి. ఇట్లా లంగా ఓనీలు వస్తాయి, పట్టు చీరలో లంగా ఓనీలు వస్తాయండి. మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది, ఇలా బెల్ట్ వస్తుందండి. గీర కూడా చాలా పెద్దగా ఉంటుందండి. ఓనీ ఇలా వస్తుంది. మెగా ఆఫర్ అండి, బంపర్ ఆఫర్. ఇది ఓనీ వస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. ఈ మ్యారేజ్ సీజన్కి చాలా బాగుంటాయండి. చాలా మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి. కొన్ని మోడల్స్ చూపిస్తాను చూడండి. అన్నిటికీ బ్లౌజులు వస్తాయి, ఓనీ వస్తుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. పట్టు లుక్ వస్తుంది మీకు, పట్టు లంగా లుక్కే ఉంటుందండి. ఇలా మీకు పౌచ్ ప్యాక్లో వస్తుంది. గిఫ్ట్ ఇవ్వటానికి కూడా చాలా బాగుంటుందండి. ఈ కలర్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది. మీకు ఏదన్నా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ వస్తుంది. కాస్ట్ లాస్ట్లో రివీల్ చేస్తానండి. ఈ కలర్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. బంపర్ ఆఫర్ అండి, మెగా ఆఫర్. ఇట్లా నారాయణపేట కూడా ఉన్నాయండి. ఇంతకుముందు 800 అలా ఉండేదండి, ఇప్పుడు ఇంకా తక్కువలో వచ్చేసింది. ఈ కలర్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఈ కలర్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఇక్కడ స్టిచ్ చేయించుకుంటే సరిపోతుంది. లంగా కూడా చాలా పెద్దగా వస్తుందండి. వీటి కాస్ట్ కేవలం 650 రూపాయలు మాత్రమే. కేవలం 650 రూపాయలు మాత్రమే అండి. బంపర్ ఆఫర్. చాలా బాగున్నాయండి. పెట్టుబడికి కూడా చాలా బాగుంటాయి. ఈ మ్యారేజ్ సీజన్కి చాలా బాగున్నాయండి. Thank you.